Nandyala వ్యాపారులకు జిల్లా పెట్టింది పేరు. ప్రధానంగా బైర్మల్ వీధి, గాంధీ చౌక్, బంగారు అంగళ్ల వీధుల వ్యాపార కేంద్రాలుగా ఉన్నాయి. ప్రధాన కూడళ్లు ఇరుకుగా ఉండడం, రహదారులను వెడల్పు చేయకపోవడంతో ట్రాఫిక్ ఇబ్బందులు తప్పడం లేదని ప్రజలు వాపోతున్నారు. పట్టణంలో రహదారులను విస్తరిస్తే వ్యాపారాలు చక్కగా జరుగుతాయని అభిప్రాయపడుతున్నా గత ప్రభుత్వం స్పందించలేదు. గత 5 ఏళ్ల నుంచి బైర్మల్ వీధిలో వ్యాపారం తగ్గిందని, ఈ ప్రాంతంలోకి రాకుండా మరో ప్రాంతంలోకి వెళ్లి వస్తువులను విక్రయించాల్సిన పరిస్థితులు ఎదురవ్వడంతో వ్యాపారులు తగ్గుతున్నట్లుగా వర్తకులు చెబుతున్నారు. న్యాయ మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి ఎన్ఎండి ఫారూక్ ఇల్లు కూడా నివాసం ఉంటున్నారు. అయితే ఇక్కడ వ్యాపారస్తులు ఆయన్ని కలిసి రహదారుల్ని విస్తరిస్తే బాగుంటుందని కోరారు.